వినాయకుడు ఎందుకు ఎలుకను తన వాహనంగా చేసుకున్నాడు? అసలు ఈ ఎలుక ఎవరు అంటే మూషికం ఎవరు? అసలు ఈ మూషికం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందామండి. హిందూ దేవుళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం ఉంది. దేవతలు జంతువులు, పక్షులనే తమ వాహనాలుగా చేసుకున్నారు. తొలి పూజలు అందుకునే వినాయకుడి వాహనం అయితే మూషికం. మిగతా దేవతలందరూ వేగంగా పరిగెత్తే జంతువులను తమ పక్షులను వాహనంగా ఎంపిక చేసుకుంటే, దీనికి భిన్నంగా వినాయకుడు మూషికాన్ని తన వాహనంగా మార్చుకున్నాడు. అయితే దీనికి అఖుడని పేరు. ఎలుక క్రోధ, లోభ, మోహ, మద, దురభిమానాలకు ప్రతీక. మూషికం తమో రజో గుణాలకు విధ్వంసర శక్తికి సంకేతం. మూషికుడనే రాక్షసుడు వినాయకుడితో యుద్ధం చేసి ఓడిపోయి శరణని వచ్చి తన వాహనంగా చేసుకోమన్నాడనేసి మనకి తెలిసిన విషయం. అయితే అసలు ఈ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. ఒకరోజు దేవతలంతా ఇంద్రసభలో సమావేశమయ్యారు. ఇందులో గంధర్వదులు, కిన్నెరలు, అప్సరసలు సైతం పాల్గొన్నారు. ఒక విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతుండగా క్రౌంచుడు అనే గంధర్వుడు సభకు భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్న అప్సరసలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. క్రౌంచుడి తీరుని శ్రీ మహావిష్ణువు మొదట పరోక్షంగా హెచ్చరించినా అతడు పట్టించుకోలేదు. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి తక్షణమే ఎలుకగా మారమని శపించాడు. తన తప్పును మన్నించమని గంధర్వుడు కోరినా ఫలితం దక్కలేదు. మూషికంగా మారిన తర్వాత కూడా తన ప్రవర్తనలో దేవతలు విసుగు తెప్పించాడు. దీంతో ఇంద్రుడు అతన్ని దేవలోకం నుంచి తరిమేయాలని ఆదేశించాడు. భటులు దాన్ని తరిమేయడంతో భూలోకానికి పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆశ్రమంలో ఋషులను ఇబ్బంది కలిగించి ఒకరోజు ఆశ్రమానికి విచ్చేసిన వినాయకుణ్ణి కూడా విడిచిపెట్టలేదు. విసిగిపోయిన పరాశరుడు అతన్ని వదిలించుకోవడానికి ఒక మార్గం సూచించమని వినాయకుణ్ణి అడిగాడు. పరాశరుని కోరికను మన్నించిన వినాయకుడు అతడిపై దాడికి సిద్ధమయ్యాడు. గణేశుడు తన పాశాన్ని మూషికంపై ప్రయోగించి అది క్రౌంచుడి మెడకు చుట్టుకుని ఆయన చెంతకు తీసుకువచ్చింది. భయపడిపోయిన క్రౌంచుడు క్షమించమని కోరాడు. క్రౌంచుణ్ణి క్షమించిన వినాయకుడు మళ్లీ పొరపాటు చేయరాదని హెచ్చరించాడు. అయితే క్రౌంచుడు తనకు శాప విముక్తి కలిగించమని ప్రాధేయపడ్డాడు. తాను క్షమించినా మూషికం సంతోషంగా లేదని వినాయకుడు గందరగోళానికి గురయ్యాడు. క్రౌంచ క్రౌంచుడే మూషికమని తెలుసుకుని అతని రూపాన్ని తిరిగి ఇవ్వాలని భా భావించాడు. ఇంద్రుడి శాపానికి తిరుగులేకపోవడంతో దాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వదించాడు. ఈ ప్రతిపాదనకు మూషికం కూడా అంగీకరించడంతో తన వాహనంగా చేసుకున్నాడు. ఏ కార్యం ప్రారంభించినా ఆదిదేవుడు వినాయకుణ్ణి పూజించడం ఆనవాయితీ కాబట్టి గణేశుడితో పాటు పూ పూజలు అందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదించాడు. దీంతో గంధర్వుడైన గంధర్వుడైన క్రౌంచుణ్ణి వినాయకుడు వాహనంగా మారాడు. ఇక్కడ మరొక సమస్య వచ్చింది. వినాయకుడు బరువును మోయలేను కాబట్టి తేలికగా మారమని కోరాడు. వినాయకుడు క్రౌంచుని కోరిక మన్నించి వాహనంగా మారిన సమయానికి తన బరువుని మోయగలిగేలా వరమైతే ప్రసాదించాడు. ఈ విధంగా వినాయకుడు వినాయకుడికి ఎలుక వాహనంగా మారింది. దాని పేరు మూషికం అంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తెలియని వారికి ఖచ్చితంగా ఈ వీడియోనైతే షేర్ చేయండి.